Praise the lord. పరిశుద్ధుడైన దేవుడు 10వ పాఠము, సీనియర్ 5వ సంవత్సరము, పునర్విమర్శ. వాక్యభాగము. ఈ పాఠము చెప్పు టీచర్కు గమనిక: గత పాఠములోనున్న కొన్ని వచనములు ఈ పాఠములో తిరిగి చెప్పబడినవి. ఈ పాఠము చెప్పినప్పుడు కేవలము ఏవైనా ముందు చెప్పబడినవి ఉంటే వాటిని మాత్రమే పిల్లలకు చదవండి. కానీ అన్నీ చదువుటకు సమయము ఉండదు కనుక కేవలం మీరు చదువుకొనుటకే పాఠములో రెఫరెన్సులు ఇవ్వబడినవి. కంఠత వాక్యము: దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానావిధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగైయున్న ఆ మర్మమును అందరికీ తేటపరచెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 8 నుంచి 13వ వచనము వరకు. పాఠము: యేసుక్రీస్తు ప్రభువును రక్షకునిగా అంగీకరించిన నాటి నుండి ఆయన పరిశుద్ధాత్మ మనలో జీవించుచు, మనలోనున్న ప్రాచీన స్వభావమును తొలగించుచు, తన జ్ఞానముతోనూ నేర్పరితనముతో శ్రద్ధతో మనలను సౌందర్యవంతులనుగా చేయును. అయితే మనలను మనము ఆయనకు లోపరుచుకునినప్పుడు మాత్రమే మనలోని ఆయన పనితనమును చూడగలము. ఇప్పుడు గత పాఠములలో నేర్చుకున్న వారిని గూర్చి చూద్దాము. మొదటి పాఠము: రిబ్కా పరిశుద్ధత కలిగిన యవ్వన దివ్య నమూనా. బైబిల్ మనకు పరిశుద్ధుడైన దేవుని కలిగి ఎలా జీవించాలో కొందరి జీవితాల ద్వారా చూపిస్తుంది. రిబ్కా ఒక అందముతో కూడిన పవిత్ర కన్యక. ఆమె లోపల ఉండే పరిశుద్ధత, విధేయత, శ్రద్ధ, కష్టపడి పనిచేయుట వంటి గుణములు దేవునికి ప్రియమైనవిగా నిలిచాయి. ఆమె యవ్వనములోనే నమ్మకమైన జీవితాన్ని గడిపింది. దేవుని నడిపింపుతో ఇస్సాకుతో కలిసి పవిత్ర జీవితం గడిపింది. ఆమె అనుసరణీయమైన జీవితం యవ్వనులకు పరిశుద్ధత, విధేయత, శాంతియుత స్వభావం ఎలా ఉండాలో బోధిస్తుంది. దేవుని పిల్లలమైన మనము పరిశుద్ధతతో జీవించి లోకాకర్షణలకు లోను కాకుండా జీవించాలి. 2. యోనాతాను త్యాగపూరిత జీవితమును జీవించెను. సౌలు రాజు తరువాత రాజుగా ఉండవలసిన అతడు దేవుడు దావీదుకు ఆ స్థానమునిచ్చెనని గ్రహించి దేవుని చిత్తమును అంగీకరించెను. అతడు తన హక్కుల కొరకు పోరాడలేదు. 3. షయేరా కట్టించిన పట్టణములు మొదట కొద్ది మందితోనున్నను తరువాత దినములలో అవి ముఖ్యమైన పట్టణములు కాగలిగినవి. దినవృత్తాంతములు మొదటి గ్రంథము 7వ అధ్యాయము 24వ వచనము. ఆ పట్టణములు అంత ప్రాముఖ్యమైన వగుటచే రాజైన సొలొమోను వాటిని గవునులు అడ్డగడలు గల ప్రాకారపు పట్టణములుగా కట్టించెను.
దినవృత్తాంతములు 2వ గ్రంథము 8వ అధ్యాయము 5వ వచనము. యవ్వనస్తులారా, మీరు ఎవరైనను పనికి పూనుకునిన వారుగా నుండవలెను. 4. తిమోతి పౌలును అనుసరించుచు ఎంతో ఓర్పుతో సహనముతో దేవుని సేవను నేర్చుకొనెను. పెద్దవారి దగ్గర సేవ చేయుట అనునది సామాన్యమైన విషయము కాదు. ఎప్పుడు నిద్ర నుండి లేపుతారో, ఎప్పుడు భోంచేయమంటారో, ఎప్పుడు కోపపడతారో తెలియదు. అన్నింటిలో తగ్గించుకుని దేవుని సేవ చేయవలెను. అందువలననే పౌలు తిమోతిని మెచ్చుకుంటూ అతనితో ఇలాగంటున్నాడు, నీయందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకుని నా పితురాచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని ఎడల కృతజ్ఞుడనై ఉన్నాను. తిమోతికి రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయము 2వ వచనము. 5. మిర్యాము ఆ రీతిగా తన తమ్ముడు కొరకై బాధ్యతను తీసుకుని రాజకుమార్తెతో మాట్లాడుటకు కూడా భయపడక సమయోచితముగా మాటలాడి అతని రక్షించెను. నిర్గమకాండము 2వ అధ్యాయము 7-8 వచనములు. సమయోచితముగా పలుకుబడిన మాట చిత్రమైన వెండి పల్లెములలో నుంచబడిన బంగారు పండ్ల వంటిది. సమయోచితమైన మాట ఎంత మనోహరము! సామెతల గ్రంథము 25వ అధ్యాయము 11వ వచనము, 15వ అధ్యాయము 23వ వచనము. జ్ఞానుని హృదయము వాని నోటికి తెలివి కలిగించును, వాని పెదవులకు విద్య విస్తరింపచేయును. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 23వ వచనము. మిర్యాము తన కర్తవ్యమును సరిగా నిర్వహించుట వలన ఒక జనాంగమును రక్షించి నడిపించగల నాయకుని తన ప్రజలకు ఇవ్వగలిగినది. 6. కోరహు కుమారులు. సైన్యములకధిపతివగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు! యెహోవా మందిరావరణములు చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. 84వ కీర్తన 1-2 వచనములు. ఎంత ఆశ! వారి హృదయము శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవట. ఎన్నిసార్లు దేవుని ఇంటికి వచ్చి కూడా మన ధ్యానము ఇతర విషయముల మీదకు మల్లుచున్నది. దేవుని ఇంటిని ఈ రీతిగా ప్రేమించగలుగుచున్నామా? ఉదయము లేచిన వెంటనే మన తలంపులు దేవుని మీదనే ఉన్నవా? దేవుని మాటలు మనకు ప్రశస్తమైనవిగా ఎంచుకొనుచున్నామా? మనము వాటిని పొందని పక్షమున మనమే నష్టపోదుము. 7. సెలోపెహాదు కుమార్తెలు. వారి మనవి వలన అంతకు మునుపు లేని చట్టమును ఇశ్రాయేలీలలో ప్రవేశపెట్టిరి. వారి తండ్రి పేరును తరతరములకు జ్ఞాపకము చేసుకొనున్నట్లు చేసిరి. సంఖ్యాకాండము 27వ అధ్యాయము 1 నుంచి 11వ వచనము వరకు, 36వ అధ్యాయము.
8. స్తెఫను యేసు ప్రభువును పోలి. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనము. తనను రాళ్లతో కొట్టి చంపుచున్న వారి కొరకు ఈ రీతిగా ప్రార్థించెను: ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 60వ వచనము. స్తెఫను ప్రభువుతో నుండుటకు వెళ్ళిపోయెను గాని అతని మాటలు వారందరి చెవులలో తప్పక మారుమ్రోగియుండును. తన మరణములో కూడా స్తెఫను యేసు ప్రభువు వలె తన శత్రువులను క్షమించగలిగెను. 9. దోర్కా. ఆమెలో కలిగిన మార్పు ఆమె క్రియలలో చూడగలుగుచున్నాము. తన చుట్టూనున్న వారిని ప్రేమించగలిగినది. తనకు చేతనైన పని ద్వారా ఇతరులకు సహాయపడుచు దేవుని ప్రేమను చూపినది. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 36 నుంచి 41వ వచనము వరకు. ఒక విశ్వాసి తన క్రియల ద్వారా తన విశ్వాసమును కనపరచువలనని దేవుని వాక్యము చెప్పుచున్నది. ప్రాణము లేని శరీరము ఎలాగు మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 26వ వచనము. దేవుడు మీతో ఏ విషయములో మాట్లాడెనో, మీరేమి తీర్మానము చేసుకున్నారో మీ వర్క్ బుక్లో వ్రాయండి.